యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మున్సిపాలిటీ కేంద్రంలో పోచంపల్లి ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ను చేనేత జౌలి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ అయ్యర్ ప్రారంభించారు. ప్రభుత్వం నేతన్నలను అన్ని రకాలుగా ఆదుకుంటుందని ఆమె చెప్పారు.
మేడం దిగనియండి సార్.
మనం లోపడే అవును మేడం. రజనీ, ఇది నువ్వు ఇది తప్పవా ఇద్దరు అది చాలా ఒకటి.
Madam Arun Kumar sir, madam please.
దాసీభూత సమస్త దేవవనితాం
Madam please ma'am, ఒక్కసారి.
శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోకకుటుంబినీం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న వరదః మమ.
Arun sir, Arun sir please.
ఓం
Madam madam ఇక్కడ చూడండి మేడం.
సువర్ణరసస్రజాం చంద్రాభ సామావాహ జాతవేదో
సార్ ప్లీజ్ సార్.
మా ఊర్లో మెయిన్గా అంటే అన్ని రకాలుగా
రెడీమేడ్స్ కూడా అది ఇవి బాగా పోతున్నాయి.
రెడీమేడ్ చేయాలి.
సెంట్రల్ మినిస్టర్ గారు ఏం చెప్పినా వాల్యూ అడిషన్ అంతేగాని రా మెటీరియల్ అమ్మద్దని చెప్పారు.
అయిపోయింది కదా, వదిలేసి.
Is not of much use.
ఇంత కూడా చేయాలని పోతున్నాయి. అంటే యాక్చువల్గా ఏంటంటే మెయిన్గా ప్రాబ్లం
ఇస్తుంది. సో ఇప్పుడు కూడా ఆమె చేస్తుంది. మీరు తీసుకోండి. ఇంకా నెక్స్ట్ మీరు పోచంపల్లిలో ఇక్కత్ అంతా కూడా న్యాచురల్ డై కూడా ఇంట్రడ్యూస్ చేయండి, మీకు బాగా పోతుంది.
నేను మేడం
అవార్డు కూడా నేషనల్ అవార్డు న్యాచురల్ డైస్ వచ్చింది.
ఎస్ ఎస్ అదే సెంటర్ కూడా ఇచ్చారు.
స్టేట్ ఇచ్చాము, సెంట్రల్ రెండు వచ్చింది.
ఆలోచన కూడా ఏముంది మేడం, మామూలుగా మేము ఇదివరకు కమర్షియల్ అన్నాం. కనీసం అంటే నెలకు 2000 1500 చీరలు అమ్మాం. సరే, నాకు అర్థమైంది ఏంటంటే 300 చీరలు అమ్మినా సరే అంత లాభం తీయచ్చు, అదే స్టైల్ అమ్మాలని ఉద్దేశం.
ఓకే, గుడ్. అట్లాగే మీరు అంత
మేడం అది తర్వాత మామూలుగా
తప్పదు, ఎందుకంటే
ఇలా కూడా మనకి ఏంటంటే మనకంటూ సపరేట్గా డిజైన్స్.
పోచంపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా Pochampally producer company handlooms and handicrafts ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా తడకా రమేష్ గారు, chairperson of the Pochampally Urban Cooperative Bank and well known master weaver, ఈరోజు ఈ ప్రొడ్యూసర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఈ షోరూమ్ పైలట్ ప్రాజెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఫండ్ చేయడం జరిగింది. మరియు వారికి నా కృతజ్ఞతలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అండ్ తడకా రమేష్ గారికి నా అభినందనలు. ఎందుకంటే ఇట్లాంటి ప్రొడ్యూసర్ కంపెనీస్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ షోరూమ్స్ అనేది మార్కెటింగ్కి ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మన దగ్గర ఉన్నటువంటి చేనేతలన్నింటినీ కూడా మనము మంచి క్వాలిటీ, అదేవిధంగా మంచి మార్కెటింగ్ అంబియన్స్తో మనం అమ్మకం చేసే మంచి అవకాశము. కాబట్టి అరుణ్ గారు, మన వీవర్ సర్వీస్ సెంటర్ హెడ్, వారు చెప్తున్నారు 49 ప్రొడ్యూసర్ కంపెనీస్ ఉన్నాయి మన రాష్ట్రంలో. మిగతా ప్రొడ్యూసర్ కంపెనీస్ కూడా ఇదే రకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండింగ్ తీసుకొని వాళ్ళు కూడా షోరూమ్స్ ఎస్టాబ్లిష్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనకి అన్ని రకాలుగా ప్రభుత్వము ఈ రంగాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, అభివృద్ధి పొందాలి అని మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వం నుంచి ఎన్నో పథకాలు ఇస్తున్నాము. భద్రతా పథకము, ఇన్సూరెన్స్ పథకం, లైఫ్ ఇన్సూరెన్స్ పథకం వీవర్స్ అందరికీ కూడా రైతులకి ఎట్లా వర్తిస్తుందో ఇది కూడా వర్తిస్తున్నాము. అదేవిధంగా పొదుపు పథకము, ఇది చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ పథకానికి. ఈ పొదుపు పథకం కూడా ఇచ్చాము. తర్వాత ఇప్పుడు కొత్తగా మేము నేతన్న భరోసా అని పథకంలో వీవర్స్ అందరికీ కూడా 18,000, తర్వాత అనుబంధ కార్మికులకు 6,000 ఇచ్చుకుంటూ ఒక కొత్త లేబుల్ తెలంగాణ అథెంటిక్ వీవ్స్ అని ఆ లేబుల్ కూడా అన్ని వస్త్రాలకి అతికించేటట్టు మేము ఈ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాము. దీని ద్వారా మనకి ఎట్లా సిల్క్ మార్కు, హ్యాండ్లూమ్ మార్క్ ద్వారా క్వాలిటీ అష్యూరెన్స్ అనేది ఉంటుందో, అదేవిధంగా ఆథెంటిక్ చేనేతలు మన తెలంగాణది అనేది మనము ఈ లేబుల్ ద్వారా కూడా మేము ప్రోత్సహిస్తాము. కన్జ్యూమర్కి అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. కన్జ్యూమర్ కూడా ఏదైనా షోరూమ్ వెళ్తే తెలంగాణ అథెంటిక్ వీవ్స్ లేబుల్ ఉందా అని చూసుకుంటూ కొనుగోలు చేయొచ్చు మన తెలంగాణ చేనేతల్ని. సో ఈ కార్యక్రమం కూడా ఈ నెల నుంచి మొదలు పెట్టిస్తున్నాము, ఈ సెప్టెంబర్ నెల నుంచి. ఈ రకంగా మన చేనేత రంగంలో ప్రోడక్ట్ డైవర్సిఫికేషన్ ఒకటి, అంటే మన దగ్గర రా మెటీరియల్ సప్లై నుంచి మన దగ్గర ఏమేం తయారీ చేస్తున్నారో ఆ వస్త్రాల్లో డైవర్సిఫికేషన్ అనేది అతి అవసరం. ఆఫ్ కోర్స్ మన పోచంపల్లిలో అన్ని చేనేత క్లస్టర్స్లో ఎక్కువ ప్రోడక్ట్ డైవర్సిఫికేషన్ అనేది ఇక్కడే ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్స్, ఇక్కడ ఉన్నటువంటి వీవర్స్ అందరూ కూడా మంచి నైపుణ్యం గల వీవర్స్, మంచి ఇన్నోవేషన్తో అండ్ ఎంటర్ప్రెనర్షిప్తో ముందుకు వెళ్ళే వీవింగ్ కమ్యూనిటీ. అదేవిధంగా అటువైపు చూస్తే మనకి మార్కెటింగ్ కూడా అతి అవసరము. సో ఇది ఒక మంచి అడుగు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్కెటింగ్లో తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ప్రొడ్యూసర్ కంపెనీస్ అందరికీ కూడా సుమారు ఒక 20 లక్షల వరకు ఇస్తున్నారు. అది కూడా ఒక మంచి కార్యక్రమము. ఎందుకంటే మనకి ఈరోజు మన చేనేత రంగంలో high end product, niche product అని మనం నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. సో కొత్త షోరూమ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఈ రీటైల్ మార్కెట్ షాపింగ్ మాల్స్తో కంపీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రకంగా ఈ షోరూమ్స్ పోచంపల్లిలోనైనా లేదా హైదరాబాద్లో అయినా లేదా ఇతర క్లస్టర్స్లో అయినా ఎస్టాబ్లిష్ చేస్తే పబ్లిక్ అందరూ కూడా ఖచ్చితంగా డైరెక్ట్గా వచ్చి కొనుగోలు చేస్తారు. దీని ద్వారా కన్జ్యూమర్కి మంచి లాభము తక్కువ ధరలో దొరుకుతుంది. అదేవిధంగా వీవర్స్కి కూడా మంచి లాభం వస్తుంది, ఎందుకంటే డైరెక్ట్ సేల్స్ వాళ్ళు కన్జ్యూమర్కి చేసుకుంటారు. సో ఈ రకంగా ఈరోజు రమేష్ గారు ఈ షోరూమ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది పోచంపల్లి. చాలా చక్కగా ఉంది షోరూము. ఇక్కడ అన్ని వస్త్రాలు, పోచంపల్లి ఇక్కత్ అన్ని వస్త్రాలు, అన్ని వెరైటీస్ కూడా దొరుకుతుంది. ముఖ్యంగా తాన్ మెటీరియల్, సీకో మెటీరియల్, తర్వాత డూపియాన్ సిల్క్, అదేవిధంగా కాటన్తో పాటు రెడీమేడ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ముఖ్యంగా లేడీస్ కుర్తాసు, జెంట్స్ కుర్తాసు, తర్వాత చిన్నపిల్లలకి shirt and kurta and pyjama, అదేవిధంగా ఆడపిల్లలకి లంగా జాకెట్లు, అండ్ then కొత్త వెస్టర్న్ వేర్ కూడా వాళ్ళు అమ్ముతున్నారు. ముఖ్యంగా open straight jackets, waist coats, తర్వాత రెగ్యులర్ బ్లేజర్స్ ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా అతి అవసరం, ఎందుకంటే ఉట్టి ఆడవాళ్ళకి కాక మగవాళ్ళకి కూడా హ్యాండ్లూమ్ మార్కెట్లో మనం ప్రోడక్ట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేము ప్రభుత్వం తరఫున టెస్కో ద్వారా చాలా ప్రోడక్ట్స్ ఈ రకంగా మగవాళ్ళకి కూడా బయట తీసుకొస్తున్నాము. నా కోరిక పోచంపల్లిలో కూడా పూర్తి స్థాయిలో మగవాళ్ళకి కూడా మన చేనేత రంగంలో కొత్త దుస్తులు అనేది అండ్ రెడీమేడ్స్ కూడా మనం తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. వీటితో పాటు కొత్త వీవ్స్, ముఖ్యంగా ట్విల్ వీవింగ్లో ఇప్పుడు చాలా పాపులర్ అయింది మన చీరల్లో. సో ట్విల్ వీవింగ్లో శారీస్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది, మన ఇక్కత్ శారీస్, తర్వాత టిష్యూ శారీస్, తర్వాత లినెన్ శారీస్, డబుల్ ఇక్కత్ శారీస్, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. వీటితో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రసిద్ధమైన చేనేతలు కూడా ఇక్కడ దొరుకుతుంది. మన రాష్ట్రంలోనే మల్కా అని స్పెసిఫికలీ ఎక్స్క్లూజివ్లీ హెవీ కాటన్ శారీస్ వాళ్ళు తయారు చేస్తారు. ప్రాసెస్ ఆఫ్ స్పిన్నింగ్ వేరే టైప్లో చేయించి ఈ చీరలకి ఐరనింగ్ అవసరం లేదు, గంజి అవసరం లేదు. సో ఈ చీరల్ని కూడా, ఈ మల్కా చీరలు కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి జమ్దాని, తర్వాత కోయంబత్తూర్ సాఫ్ట్ సిల్క్స్, ఇతర ఇతర ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా చక్కగా ఉంది. I congratulate Tadaka Ramesh గారు. ఈ రకంగా మంచి సేల్స్ కూడా జరగాలి అని నేను కోరుకుంటున్నాను. పబ్లిక్ కూడా చేనేతల్ని ప్రోత్సహించాలి. ఈరోజు మన దగ్గర ఎక్కడ అంతరించి పోకుండా మనమే చేనేతల్ని కొనుగోలు చేసి ప్రోత్సహించడం, ఉట్టి ప్రోత్సహించడం కాక మనం కూడా మన అల్మారీలో ఏదైనా ఒక వస్త్రము 100 సంవత్సరాలు ఉండాలి అని అనుకుంటే చేనేతలే కొనుగోలు చేసి మనం పెట్టుకోవాలి. మన తరం కాక మన భవిష్యత్తులో వస్తున్నటువంటి తరానికి కూడా మన దగ్గర ఉన్నటువంటి అద్భుత కళని మనం ధరించుకుంటూ మనము చూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.